పెట్టట్లే కదా తరఫు.
హస్తం గుర్తుని మళ్ళా రీ రెన్యువల్ చేయించినటువంటి పరిస్థితి.
గాంధీని గెలిపించడానికి కాదు, రాహుల్ గాంధీని ప్రధాని చేద్దాం.
ఈ కార్యక్రమానికి నమస్కారం, నేను డేవిడ్ బురిడి, అరకు పార్లమెంటరీ ఆర్జీపీఆర్ఎస్ ఇన్ఛార్జ్ని, అదేవిధంగా స్టేట్ జనరల్ సెక్రటరీ. ఈరోజు ప్ర కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే టోటల్ టోటల్ ఏపీ మొత్తం లేడీ మహిళా రిజర్వేషను ముప్పై మూడు శాతం ఉంటే ఎంతమందికి ఇచ్చారో ఒకసారి పునరాలోచించాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఆదివాసీ ప్రాంతంలో కూడా మాకు ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకటి రంపచోడవరము, పాడేరు, అరకు, సాలూరు, పాలకొండ, కురుపాం, పార్వతీపురం. ఈ నియోజకవర్గాలు కూడా ఒక్క మహిళకు కూడా కేటాయించలేదు. ఎక్కడ గెలుస్తారో రంపచోడవరం ఒక మహిళని, అలాగే అరకు వ్యాలీ ఒక మహిళని గెలిచే చోటని వాళ్ళు పార్టీ వాళ్ళు అంటే ఆ సిపిఎం వారికి పొత్తుగా చేసి ప్రకటించారు. అది చాలా బాధాకరమైన విషయం. ఇంకా టైం ఉంది కాబట్టి అధిష్టానం దయచేసి ఈ యొక్క విషయాన్ని పరిగణించుకుని మా ఆదివాసులకి న్యాయం చేకూరుస్తారని కోరుతూ, అలాగే పార్లమెంటరీ అనేక ఆదివాసీ గిరిజనులు కాంగ్రెస్ గెలిపించాలని ఉద్దేశంతో ఉన్నారు. అటువంటిది పార్లమెంట్ ఎంపీ సీటు కూడా సిపిఎంకి ఇవ్వడం చాలా బాధాకరము. అలాగే కృపంలో ఏ ఏ క్యాండిడేట్ గెలుస్తారో ఆ క్యాండిడేట్ కూడా ఇవ్వకుండా ఒక సిపిఎం పొత్తుగా దాన్ని కూడా ప్రకటించారు. అది కూడా చాలా బాధాకరం. అలాగే ఇంకా బాధాకరం ఏంటంటే మా డిసిసి సభ్యులు గత ముగ్గురు పిసిసి ప్రెసిడెంట్లు రుద్రరాజు గారు అవ్వచ్చు, ఈరోజు శర్మిల గారు అవ్వచ్చు, వాళ్ళు ప్రకటించింది కూడా ఈరోజు ఒక వేరే వైసీపీ నుంచి వచ్చి రెండు రోజులు జాయిన్ జాయిన్ అయిన వ్యక్తిని తనకి ఎమ్మెల్యే సీటు కేటాయించడం మరీ మరీ మా గిరిజనులందరూ ఆదివాసులందరూ మేము బాధపడుతున్నాము. దానికి దానికి కూడా మీరు మళ్ళీ ఇంకా అవకాశం ఉంది కాబట్టి దయచేసి ఆ అభ్యర్థి మా డీసీ ప్రెసిడెంట్ సుబ్బారావు గారికి ఆ ఎమ్మెల్యే సీట్ కేటాయించి కేటాయిస్తారని కోరుతూ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. మా అరకు పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలోని ఏడు ఉన్నాయి, ఏడు నియోజకవర్గాలు. గెలిచేది మొట్టమొదటిగా పాడేరు కాన్స్టిట్యుయెన్సీ వంతల సుబ్బారావు గారు, అలాగే అరకు వ్యాలీ చంద్రకళ గారు, అలాగే రా రంపచోడవరం ఆ నియోజకవర్గాలను అది కూడా గెలిచే నియోజకవర్గం, అలాగే కృపం కృపం కూడా చాలా అదొక నియోజకవర్గం, అలాగే పాలకొండ. ఈ ఐదు నియోజకవర్గాలు మాత్రం కంపల్సరీగా మేము గెలిపించి కాంగ్రెస్కి ఒక బహుమతిగా ఇవ్వాలని మేము సమిష్టిగా కృషి చేసాము, చేస్తున్నాం కూడా. అటువంటిది మాకు దెబ్బతీశారు కాబట్టి మరి పునరాలోచించి చేసి ఈ యొక్క సీట్లని మా గిరిజనులకి, మా ఆదివాసులకి, అదే కాంగ్రెస్ పార్టీకే కేటాయించాలని కోరుతూ మేము విన్నపిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీలో పనిచేసే వారికే, గత పది ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పనిచేసే వారికే ఆ సీట్లు కేటాయించాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దలు వారందరికీ నమస్కారం. అయ్యా, మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి సంతోషదాయకంగా ఉండాలి. ఎందుకంటే ఇది ఎన్నికల పండుగ. ఈ పండుగలో మేమెంతో సంతోషించాలని కోరుతా ఉన్నాం. ప్రతి ఐదేళ్లకు వచ్చేటువంటి ఈ పండుగలో ప్రజలు, కార్యకర్తలు, నాయకులు సంపూర్ణంగా వారి వారి అభిమానించేటువంటి పార్టీలకి వారి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీలో ఈ టికెట్ల కేటాయింపు విషయంలో చాలా పరిస్థితులు తేడాగా జరుగుతూ ఉంది. దీనివల్ల మా ఆదివాసుల మధ్య ఉన్నటువంటి ప్రేమ అనుబంధాలు, సంబంధాలు పూర్తిగా దెబ్బతింటా ఉన్నాయి. దీనివల్ల మాలో మాకు తీవ్ర వ్యతిరేకతలు ఎదురవుతూ ఉంది. ఇలాంటి పరిస్థితులు ఉండడం వల్ల మేము కలిసికట్టుగా పనిచేయలేని పరిస్థితులు ఏర్పడుతూ ఉంది. అందుచేత టికెట్లు కేటాయించే విషయంలో మేము ఈ జిల్లాలో ఉన్నటువంటి నాయకులుగా మేము ఎవరికి టికెట్ ఇస్తే ఏ వ్యక్తి గెలుస్తాడో మేము పేర్లు ఇస్తాం. ఆ పేర్లను మీరు స్వీకరించి దానికి ఓకే చేయండి. అంతేగాని మీకు నచ్చిన పేర్లను మీరు డిక్లేర్ చేసేస్తే మరి ఇక్కడ పార్టీ ముందుకు ఎలాగెళ్తుంది? కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటాయి. వారి మనోభావాలు దెబ్బతింటే ఓట్లు వేయించే వాళ్ళు కార్యకర్తలు, జెండా మోసేవాళ్ళు కార్యకర్తలు, మరి బూత్ లెవెల్లో పనిచేసే వాళ్ళంతా కూడా ఈరోజు చాలా వ్యతిరేకత చూపిస్తూ ఉన్నారు. మరి బూత్ లెవెల్లో ఉన్నటువంటి ఏజెంట్లందరూ వెనక్కి వచ్చేస్తామనేసి మాతో అంటా ఉన్నారు. రోజుకి అటువంటి వాళ్ళ దగ్గర నుంచి వంద నుంచి మూడు వందల ఫోన్స్ వస్తూ ఉన్నది. మేము ఎవరికి సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో అయిపోయాం. అధిష్టానము మంచి చేస్తుంది, ఎదురు చూద్దాం ఎదురు చూద్దామని ఏదో మాట వరుసకు చెప్తూ మేము అలా కాలం వెళ్ళబుస్తూ ఉన్నాం. దీంతో పాటు మీరు పెద్దలందరూ కూడా మీరు ఒక్కసారి మాట ఇస్తే ఆ మాట వెనక్కి తీసుకుంటే మిగతా వాళ్ళందరి దగ్గర మనము చులకన అవుతాం. ఈ చులకన స్వభావం వచ్చింది అని అంటే ప్రజల్లో కూడా వారు ఓటు వేసేటువంటి పరిస్థితులు మారిపోతాయి, ఓటింగ్ శాతం పడిపోతుంది. నేడు పార్లమెంటు అరకు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో ఇక్కడ పొత్తులు అంటున్నారు. దాంతోపాటు ఎంపీ టికెట్ కూడా పొత్తులే అనేసి ఆ పొత్తుల్లో భాగమైనటువంటి కమ్యూనిస్టు పార్టీలకు ఇస్తా ఉన్నారు. అలాగే ఇక్కడ మహిళా టికెట్ విషయంలో కానీ, ఇంకొకటి ఏంటంటే పాడేరులో జరిగినటువంటి టికెట్ కేటాయించే విషయంలో కానీ ఇది పునరాలోచన ఖచ్చితంగా పార్టీ పెద్దలు చేయాలి. ఎందుకనంటే మనం గెలిచే స్థానాలు ఇక్కడ మనం గెలిస్తే దేశానికి గర్వకారణం. మొన్నటికి మొన్న గత ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ నుండి సుబ్బారావు గారికి నాలుగు వేల తొమ్మిది వందల చిల్లర ఓట్లు వచ్చిందనేసి అంటే ఆ ఓటుతో ఆయనకి మరింత గుర్తింపు వచ్చింది. ఆ గుర్తింపుతోనే ఈరోజు మళ్ళీ ఆయనకి టికెట్ ఇస్తామని అన్నారు. మరి ఆకస్మికంగా ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ సడన్గా మార్చేశారు. ఈ మార్పులు అనేక మంది మా ఆదివాసులందరూ కూడా కొట్టుమిట్టాడుతూ ఉన్నారు ఆయనకి టికెట్ రాకపోవడంతో, దీంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మహిళా రిజర్వేషన్ ముప్పై మూడు శాతం ఉన్నది. ఆ మహిళా రిజర్వేషన్లో కూడా నేడు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ఈ మన టికెట్ల కేటాయింపులో మనం చూస్తే ఎంత చాలా స్పష్టంగా తేట తెల్లమవుతా ఉన్నది. ఇలాంటి విషయాలు ఎక్కడ కూడా పొరపాటు చేయకూడదు. పొరపాటు చేస్తే అట్టడికి వెళ్ళిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళా లేపినాము, పై బతికించినాము, మళ్ళీ అది అట్టడికి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొస్తా ఉన్నది. ఈ పరిస్థితులు అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలి, మారాలి. అధిష్టానము చాలా ఇంటలెక్చువల్గా ముందుకెళ్లాలని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు పొత్తుల విషయంలో పొత్తులు ఇస్తే మరి మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? కాంగ్రెస్ పార్టీని మేము బయటకు తీసుకొచ్చి నాలుగు ఓట్లు సంపాదించుకున్న వాళ్ళం. ఇది గెలిచే స్థానం. గెలవని స్థానాలకు ఎక్కడైనా పొత్తులు ఇస్తే ఈ ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు కలిసి బలోపేతం చేసి గెలుస్తారు. ఈ కాంగ్రెస్ గెలిచే స్థానానికి పొత్తులు ఎందుకండి? కాబట్టి దీని అంతరార్థం రకరకాలైనటువంటి కోణాల్లో ప్రజల్లోకి వెళ్ళిపోయింది. కాంగ్రెస్ పార్టీ కూడా ఈ వైఎస్ఆర్సీపీతో కుమ్మక్క అయిపోయిందా ఏటా అని అడుగుతా ఉన్నారు కూడా. ఏమండి ఇదేంటి అన్నయ్యని గెలిపించడానికి అనేసి కూడా ఇలాంటి మాటలు కూడా ఆడుతూ ఉన్నారు. మా నోటి నుంచి అయితే ఆ మాటలు రాలేదు, కానీ బయట వాళ్ళ నుంచి మేము అది వింటా ఉన్నాం. ఇది మాకు చాలా బాధ, కాంగ్రెస్ పార్టీ వాదులుగా ఇది మాకు బాధ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పెద్దలు మంచి నిర్ణయాలు తీసుకొని టికెట్లు కేటాయించే విషయంలో అతి ముఖ్యంగా మేము ఎవరికి పేర్లు ఇస్తామో వారికే మీరు ఇవ్వండి. అంతేగాని మీరు మీరే నిర్ణయం చేసుకుంటే మరి ఇక్కడ అధిష్టానం ఎందుకు, జిల్లా అధిష్టానం మేమంతా ఎందుకు? కాబట్టి ఈ విషయాల్ని పరిగణనలో తీసుకొని మా కాంగ్రెస్ పార్టీని మరి ఎవరి దగ్గర కూడా కించపరచకుండా ముందుకు నడిపిస్తాం. మేమైతే కాంగ్రెస్ పార్టీని వీడేది లేదు. అలాగే టికెట్లు మార్పిడి చేసే విషయంలో కూడా మేము పోరాటం చేసి టికెట్ తెచ్చుకుంటాం మళ్ళా. అంతేకాకుండా మరి ఈరోజు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. ఇదిగో రాక రాక మళ్ళా కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వచ్చింది. నేటి పరిపాలన అంతా కూడా చూస్తూ ఉన్నారు. మళ్ళా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చి మంచి సుస్థిరమైన పాలన, మంచి ప్రభుత్వం కావాలని ప్రజల్లో నేడు ఆ భావన సంపూర్ణంగా ఉన్నది. మరి ఆ భావనను ఈరోజు ఇలాంటి పరిస్థితులు జరుగుతూ ఉంటే వాళ్ళు వాళ్ళ మనోభావాలు వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతింటుంది. వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు, మంచిగా ఉంటుంది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం. అటు కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధాని అవ్వాలని కోరుతా ఉన్నారు. రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ మరి ప్రభుత్వం చేయాలనే ఆశాభావాలు కూడా మాకైతే ఉంది. శక్తివంచన లేకుండా మేము కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తామని ఆదివాసీ ప్రజలందరూ అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల వల్ల వారి మనోభావాలు దెబ్బతింటే వారు మళ్ళా కాంగ్రెస్ పార్టీకి ఓటేసే పరిస్థితులు అయితే ఉండదు. నెక్స్ట్ వారు ఎక్కడికి వెళ్తారు, దీని యొక్క వేరే సంకేతం ఏమవుతుందో మనకు అందరికీ అర్థమవుతా ఉన్నది. కనుక అటువంటి పరిస్థితులు కూడా రానియకుండా ప్రజల్ని మనం ఆహ్వానిస్తా ఉన్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు రాబోతా ఉన్నది. ఈ మంచి రోజులు దయచేసి అధిష్టానం పాడు చేయకూడదని కోరుతా ఉన్నాం. మా జిల్లాలో మేమందరూ ఏకంగానే ఉన్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
సుబ్బారావు, నేను అల్లూరి జిల్లా సీతారామరాజు జిల్లా మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు. నేను కాంగ్రెస్ పార్టీలో చాలా కాలం నుండి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి మరి పనిచేసిన నాకు ఈరోజు అనేక సమస్యలు ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలనేసి నేను చాలా కష్టపడ్డాను. ఈరోజు అనేక వేలాది మంది మీటింగ్లో నాకు పిసిసి ప్రెసిడెంట్లు, గతంలో కూడా రుద్రరాజు గారు కానీ కొప్పుల రాజు కానీ మొన్న రెండు వేల ఇరవై నాలుగు పదో తారీఖు రెండో నెల మరి ఆ రోజు భారీ బహిరంగ సభ పాడేరు నియోజకవర్గం చింతపల్లిలో పెట్టడం జరిగింది. దానిలో వేలాది జనాలు మరి వచ్చారు. అక్కడే షర్మిల రెడ్డి గారు కూడా అక్కడే మరి ఆ జనాల ముందు, వేలాది జనాల ముందు వంతల సుబ్బారావే ఎమ్మెల్యే క్యాండిడేటు, ఈయనకే టికెట్ కన్ఫర్మ్ చేశాను, ఈయనని గెలిపించుకొని మరి తీసుకురండి అనేసి వేలాది మంది జనాల్లో మరి చెప్పడం జరిగింది. ఈరోజు మాట తప్పని మడమ తిప్పని వంశంలో పుట్టి ఈరోజు వారు మాట తప్పారు, ఈరోజు మడమ తిప్పారు. ఇది నాకు చాలా బాధాకరమైనటువంటి విషయము. మరి అప్పటికి అప్పుడు వచ్చిన వాళ్ళకి టిక్కెట్లు ఇవ్వడం అన్నది మరి ఎంతవరకు సమాజసమో. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకు మనుగడ లేనటువంటి పరిస్థితి ఈరోజు మన ముందు కనిపిస్తుంది. దీనినైతే నా వెనుకలో ఉన్నటువంటి మరి కార్యకర్తలు, నా వెనుకలో ఉన్నటువంటి మరి నాయకులు, నా ఓటర్సు జీర్ణించుకోలేక మరి ఏం చేస్తే బాగుంటుంది అనే ఆలోచనతో పడ్డారు. నేనైతే మా ఓటర్స్ నాడిని పెట్టి వాళ్ళు నిర్ణయానికే నేను వదిలేశాను. వాళ్ళు మనకి ఏమి చెప్పితే అది నడుచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మా వాళ్ళందరూ కూడా లక్ష ముప్పై రెండు వేల ఓటు బ్యాంకు నాకుంది. నేను ఖచ్చితంగా రేపు గెలిచి తీరడానికి కాంగ్రెస్ పార్టీ నుండి మరి అధి అధినాయకత్వాన్ని తెలియజేసే రెబల్ రెబల్ అభ్యర్థిగా మరి పోటీ చేయడానికి నేను గెలవడానికి కూడా సిద్ధంగా ఉన్నానేసి తెలియజేస్తూ, ఇటువంటి పరిస్థితులు చేస్తే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నష్టపోయే ప్రమాదం ఉంది. ఈరోజు రాహుల్ గాంధీని ప్రధాని చేద్దామనేసి అనుకున్నాము, కానీ ప్రధాని కాదు కదా, మరి ఆయనకి గెలిపించకుండా నాశనం చేసే పరిస్థితి ఈరోజు అధినాయకత్వం మరి తీసుకుంటుంది. దీనికైతే పూర్తిగా నేను ఖండిస్తున్నాను అని తెలియజేస్తూ ఇంతటితో నేను ఈరోజు మన రాష్ట్ర నాయకత్వాన్ని నమ్మిన వాళ్ళకి మరి ఇలాగా నమ్మించి బొమ్మ చూపించడం అన్నది నేనైతే చాలా బాధగానే ఉన్నది. కానీ నేను ఏమి చెప్పాలో ఏమి చెప్పకూడదో నాకైతే అర్థం కాదు. కానీ నా కడుపు మంటని పెదవులకే కోపం అన్నట్టు మరి ఈరోజు నేను రాష్ట్ర నాయకత్వాన్ని అయితే పూర్తిగా వ్యతిరేకిస్తున్నాననేసి తెలియజేస్తున్నాను.